హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లోనండి చాలామంది బంధువులు రావట్లేదు, బంధువులు ఇలా ఉన్నారు, బంధువులు అలా ఉన్నారని బంధువులతోటే పరిశాన్ అయిపోతున్నారు. సో బంధువులు వచ్చినా రాకున్నా మన పనులు అనేవి ఆగిపోవు. కాకపోతే ఇలాంటి బంధువులు మనకు అవసరమా? నేను ఇప్పుడు చెప్పబోయే బంధువులు మనకు అవసరమా? ఇలాంటి బంధువులు వచ్చినా మనకు ఒరిగేది ఏమీ లేదు, నష్టం తప్ప లాభం అంటూ ఉండదు. ఇలాంటి బంధువులు చాలామంది మిడిల్ ఏజ్ వాళ్ళ నుంచి సీనియర్ సిటిజన్సే ఉంటున్నారు. తక్కువ ఏజ్ వాళ్ళకు జ్ఞానం ఉంది, సో వాళ్ళల్లో ఒక అవగాహన ఉంది బంధువులు ఎలాగా ఉండాలి అని. కానీ అండి మిడిల్ ఏజ్ అబో ఈ సీనియర్ సిటిజన్స్ వల్లనండి మనకు చాలామంది బంధువులలో ఒక టైప్ ఆఫ్ జెలసీ, ఒక టైప్ ఆఫ్ చెప్పుడు మాటలు, అటు నుంచి ఇటు నుంచి చెప్పుడు మాటలు, అక్క చెల్లెళ్ళు బాగున్నా ఓర్చలేని బంధువులు ఉన్నారు, అన్నదమ్ములు బాగున్నా ఓర్చలేని బంధువులు ఉన్నారు. సో బంధువులు అనేవాళ్ళు ఎలాగ ఉండాలి అంటే, బంధాలు విడిపోతున్నా సరే ఆ బంధాలను కలపటానికి ట్రై చెయ్యాలి బంధువులు అనేవాళ్ళు. కానీ ప్రజెంట్ ఉన్న బంధువులు బంధాలు విడిపోతూ ఉంటే ఇంకా విడిపోవటానికి అగ్గికి ఆజ్యం పోసినట్లు బిహేవ్ చేస్తున్నారు. లేదు బంధాలు విడిపోతున్న బంధాలు కలుసుకుంటారేమో అనుకుని తెలిసిన వెంటనే వెళ్ళి ఎలాగైనా సరే వాళ్ళని విడదీయాలి అన్నదానికి కూడా ట్రై చేస్తున్నారు. సో ఇలాంటి బంధువులు మనకు అవసరమా? కొంతమంది బంధువులు మన ఇంట్లోకి వస్తారు, వచ్చి ఏదో పెద్ద వాళ్ళ ఇంట్లో ఇంకా లగ్జరీ లైఫ్ ఉంది, మన ఇంట్లో లగ్జరీ లైఫ్ లేదు అన్నట్లు బిహేవ్ చేసే బంధువులు ఉన్నారు. కొంతమంది బంధువులు వస్తారు, చెప్పుడు మాటలు మోసుకొని వస్తారు. అంటే మన మన రక్త సంబంధాల గురించో లేదో పక్క వాళ్ళ గురించో. సో వినేవాళ్ళం మనం ఉన్నామనుకోండి, బాగా నూరి పోసేస్తూనే ఉంటారు. నూరి పోస్తే అది ఆటోమేటిక్గా అంటే ఎంత మంచి వాళ్ళకైనా సరే, చెప్పుడు మాటలు వినని వాళ్ళకైనా సరే ఒక్క నిమిషము అవి మైండ్లోకి వెళ్ళిపోయి కొద్దిగా పురుగు తొలిచినట్లు తొలుస్తూనే ఉంటుంది. సో ఆటోమేటిక్ కొద్ది మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఇలాంటి బంధువులు మనకు అవసరమా? అవసరం లేదు. ఇంకొకటి, పోనీ మీ ఇంట్లో ఫంక్షనో లేకపోతే అనుకోకుండా ఇలాంటి బంధువులు మీ ఇంటికి వచ్చారు అనుకోండి, ఇలాంటి వాళ్ళతోటి మీరు మాటలు ఎక్కువ అంటే ప్రొలాంగ్ చెయ్యకూడదు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెబుతున్నప్పుడు టాపిక్ని అనేది డైవర్ట్ చేసుకుంటూ ఉంటే మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకు వాళ్ళ మాటలు విన్న ఛాన్స్ అనేది వాళ్ళకు ఇవ్వకుండా ఉన్న వాళ్ళం అవుతాము. చాలా వరకు బంధువులు ఏం చేస్తున్నారంటేనండి, ఇప్పుడు అక్క తమ్ముడో అన్నో చెల్లో లేదా అన్నదమ్ముల్లో అక్క చెల్లెల్లో కొద్ది గొడవలు అనేవి కామను. గొడవలైనప్పుడు కామన్ అయినప్పుడు వాళ్ళని కలపటానికి ప్రయత్నించకుండా మన దగ్గరేమో మన మాటలు మాట్లాడతారు. అయ్యో పాపము అలా చేయకూడదు ఇలా చేయకూడదు అది ఇదని మన దగ్గర మన మాటలు మాట్లాడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమేదో వాళ్ళని ఇంకా అన్నట్లు క్రియేట్ చేసి చెబుతారు. కొంతమందికి ఏంటంటే చెప్పుడు మాటలు అనేవి బాగా త్వరగా ఎక్కువైపో అంటే ఎక్కుతాయి. ఎక్కినప్పుడు ఏమవుతుంది, అవునా మా అక్క ఇలా నిందా, అవునా మా తమ్ముడు ఇలా ఉన్నాడా అలా అనేసి అప్పటి వరకు ఏదో సరేలే మా అక్కే మా తమ్ముడే మా చెల్లి అనిందిలే మేము ఓకే క్షమించేద్దాంలే ఎంతైనా మా రక్త సంబంధం కదా అనేసి అనుకునే టయానికి వీళ్ళెళ్ళి ఇలాంటి మాటలు చెప్పేసరికి ఆటోమేటిక్గా ఇంకా కోపం అనేది పెరిగి ఈ రిలేషన్ అనేది దూరం అయిపోతూ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి బంధువులు మనకు అవసరం అవసరం లేదండి. మనము బంధువుల మెంటాలిటీని ఒకటి రెండు సార్లు చూస్తేనే మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోలేదు వాళ్ళని ఇంకా మన లైఫ్లో వాళ్ళను రాణిస్తున్నామంటే అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు. ఎందుకంటే అలాంటి వాళ్ళకు ఛాన్స్ అనేది మనం ఇస్తున్నాము అంతే. వాళ్ళు మనం ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మన లైఫ్లోకి మన మన రక్త సంబంధికుల మధ్యలోకి రావటానికి ట్రై చేస్తున్నారు. అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పుగానే నేను చెప్తున్నాను. బంధువులు ఇలాంటి మెంటాలిటీ అన్నప్పుడు వీలైనంత వరకు వాళ్ళు చెప్పే మాటల్ని ఎక్కడికక్కడ కట్ చేస్తూ ఉంటే బాగుంటుంది. కొంతమంది అలా కాదు, పిలవని పేరెంటాలకు కూడా వచ్చే బంధువులు ఉన్నారండి. పిలవాల్సిన అవసరమే లేదు, ఇలా చేస్తున్నావంట కదా అందుకని వచ్చాను అంటే ఆ టైంలో ఆమెను పిలవటం ఇష్టం లేకుండా ఆవిడ వచ్చిన తర్వాత మనం ఏం చేయగలము, ఏమీ చెయ్యలేము. చచ్చినట్టు నోరు మూసుకొని ఆహా రండి రండి అనేసి అని పిలవాల్సి వస్తుంది. సో ఒకవేళ బంధువులు వచ్చారు, మన ఇంటిలో ఏదో మన స్తోమతకు తగ్గట్టు చీరలుంటే పెట్టేస్తాము. పెట్టేస్తే ఇక్కడేమో అబ్బా చాలా బాగుంది, అసలు నా దగ్గర ఈ కలర్ లేదు, అబ్బా చాలా బాగుంది అని వెళ్తారు. వెళ్ళి అక్కడ ఇది ఒక శారీనైనా ఏమి వాళ్ళ ఆయన మంచి పొజిషన్లోనే ఉన్నాడు కదా, ఇంతకంటే కొద్దిగా ఎక్కువ పెట్టలేదా, ఈ కలర్ నా దగ్గర ఆల్రెడీ ఉంది అదే కలర్ పెట్టింది, ఇవి అవసరమా అంటే నీ దగ్గర నీ మాట, నా దగ్గర నా మాట, నా వెనక ఒక మాట, నా ముందు ఒక మాట. ఇలాంటి బంధువులు మనకు అవసరమా? వద్దండి, ఇలాంటి బంధువులు మనకు వద్దు. ఏదైనా సరే అండి, బంధువులైనా స్నేహితులైనా రక్త సంబంధికులైనా ఎవరైనా సరే నిన్ను ఎదురుగా నీ తప్పును నిలదీసేసి ఇది నువ్వు చేసిన తప్పు అనేసి ఖచ్చితంగా నిలదీసిన వాళ్ళే అసలైన బంధువులు, స్నేహితులు, నీ రక్త సంబంధికులు. అంతేకాని నీ ముందు నీ మాట మాట్లాడేసి నీ వెనక నిన్ను నాలుగైదు మాటలు అనేవాళ్ళు ఎప్పటికీ బంధువులు కారు, కాలేరు కూడా. రా బంధువులు అంటేనే అని చెప్పాలి వీళ్ళను. మీరేమంటారు దీనికి? నేనైతేనండి చెప్పాను కదా, నేను ఎవరినైనా ఖచ్చితంగానే ఖచ్చితంగానే ఉంటాను. నాకు ఇలాంటి బంధువులు ఉన్నారు, వాళ్ళను నేను వాళ్ళు చెప్పే ఈ చెవిలో వింటాను, ఈ చెవిలో వదిలేస్తాను, అంతే. నా నేచర్ నేను మార్చుకోను. అందుకే ఇంత ఓపెన్గా మీతోటి బంధువుల గురించి చెప్పగలుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి బంధువులు కావాలి, చెప్పుడు మాటలు చెప్పే బంధువులు కావాలి అంటే అది మీ ఇష్టము. లేదు మాకు ఇలాంటి బంధువులు వద్దురా బాబోయ్ అనుకుంటే వీలైనంత వరకు వాళ్ళతోటి క్లోజ్నెస్ తగ్గించుకోండి, వీలైనంత వరకు వాళ్ళతోటి ఎక్కువ మాటలు కలపకండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా కలిసినా, వాళ్ళు మీ ఇంటికి వచ్చినా, మీరు వాళ్ళ ఇంటికి వచ్చినా చెప్పుడు మాటలు అనేవి మాత్రం వినకండి. బంధువులు ఎంతసేపు ఉన్నా జలసి, నీవు బాగుపడుతున్నావు అంటే జలసీనే, నీవు మంచిగా మెయింటైన్ చేస్తున్నావు రిలేషన్ అన్నా జలసీనే, నీవు ఎక్కడికన్నా భర్తతోటి వెళ్తున్నావు అన్నా జలసీనే. ఈ జలసీ వలన, ఈ కుళ్ళు వలన మన మీద లేనిపోనివి చెప్పుకోవటానికి చాలామంది బంధువులు రెడీగా ఉంటారు, రాబంధువుల్లాగా పొడుచుక తినటానికి. సో ఇలాంటి బంధువులనందరినీ దూరం పెట్టేసి మన పరిధిలో మన ఫ్యామిలీతోటి, మన కుటుంబంతో, మన పిల్లలతోటి, మనకు నచ్చిన వారితోటి సంతోషంగా ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా మాటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.